ఓం నారాయణ ఆదినారాయణ. శ్రీ వెంకయ్య స్వామి వారి భక్తుడు క్లాసిక్ శేఖర్ విజయవాడ వారికి కలిగిన అనుభూతి నా స్వరంతో తెలియచేయటం స్వామివారు నాకు కల్పించిన అవకాశంగా భావిస్తున్నాను. నేను మీ గంటి రేవతి. ఇప్పుడు మనం వెంకయ్య స్వామి వారు శేఖర్ గారికి ఇచ్చిన దివ్యానుభూతిని వారి మాటల్లోనే తెలుసుకుందాం. పిఠాపురంలో శ్రీ వెంకయ్య స్వామి వారు నాకు కల్పించిన జీవితంలో మరువలేని గొప్ప అనుభూతి. నేను ఏ సత్సంగానికైనా భజన సమ్మేళనానికైనా వెళ్లే ముందు స్వామివారిని ఇలా కోరుకుంటాను. స్వామి, పాల్గొనబోయే సత్సంగంలో నాకు గొప్ప అనుభూతి కలిగేలా దీవించు స్వామి అని అనుకుని వెళ్ళేవాడిని. మార్చి 19, 20, 2025 సంవత్సరం పిఠాపురంలో స్వామి సత్సంగ సమ్మేళనం జరుగుతుంది. దానికి నేను, మా అంకుల్ ఏ సత్యనారాయణ గారు వెళ్ళాము. వెళ్లే ముందే స్వామి నాకు ఒక మంచి ఆలోచన కలిగించారు. అది శివభక్తులు అడ్డనామం, విష్ణు భక్తులకు నిలువునామాలున్నట్లే మన స్వామికి ఇష్టమైన తంబూరా మరియు తిరుపతి వెంకటేశ్వర స్వామి నిలువునామాలు కలిపి ఒకటి తంబూరా నామం చేస్తే బాగుంటుందని అనిపించింది. అనిపించిన తర్వాయి వెంటనే విజయవాడ వన్ టౌన్ శివాలయం ప్రక్కన ఇత్తడి రాగి సామాన్లు తయారు చేసే వ్యక్తిని కలిసి స్వామి తంబూరా నామం తయారు చేయించి ప్రక్కన ఉన్న శివాలయంలోని శివుని అనుగ్రహంతో పిఠాపురం సమ్మేళనంకు వెళ్ళాం. 24/2025 ఉదయం 9 గంటలకు సత్సంగం జరుగుతుంది. చాలామంది ఎంతో భక్తితో ఆతృతగా సత్సంగం వింటున్నారు. చాలామంది వేరువేరు ఊళ్ళ నుండి వచ్చారు. అందులో మండవ రవికాంత్ గారికి, సూళ్లూరుపేట మదన్ కుమార్ గారికి, కడప ప్రతాప్ రెడ్డి గారికి నేను తీసుకెళ్లిన నామం చూపించి వివరించాను. వాళ్ళు చాలా బాగుందని సంతోషం వ్యక్తం చేశారు. చాలా ఆనందంగా వెంటనే స్వామి దగ్గర పెట్టి అందరికీ పెట్టమని చెప్పారు. నేను వెంటనే శ్రీ గోపాల్ బాబా గారి ఆశ్రమంలో గురుదేవులు స్వయంగా నాటిన రావి చెట్టు క్రింద ఉన్న దత్తాత్రేయుల వారికి మొట్టమొదట నామం పెట్టి సత్సంగంలో పాల్గొన్న భక్తుల దగ్గరకు వచ్చాను. మదన్ కుమార్ గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, రవికాంత్ గారికి పెట్టి చూశాను. చాలా బాగుందనిపించింది. ఇంకా అక్కడ అందరూ ఆడవారు ఎక్కువ మంది ఉన్నారు. నాకు కొంచెం బిడియం అనిపించి ఒక ఆవిడకిచ్చి అందరికీ బొట్టు పెట్టమని రిక్వెస్ట్ చేశాను. ఆవిడ మామూలు నామంగా భావించి అందరికీ పెట్టారు. కొంత సమయం తర్వాత సత్సంగాలు ముగిశాయి. తర్వాత భక్తుల అనుభవాలను ప్రసంగించమని చెబుతూ ఒకరి తర్వాత ఒకరికి ఆ ఛాన్స్ ఇస్తూ ఉన్నప్పుడు నేను నామం పెట్టమని ఇచ్చిన ఆవిడ వంతు వచ్చింది. ఆవిడ మైకు పట్టుకొని మాట్లాడుతూ ఇలా అన్నారు.
స్వామి, నీ భక్తులందరికీ బొట్లు పెట్టాను, కానీ వారందరి మొహంలో ఏదో తెలియని బాధ, అలసిపోయినట్లు కనిపించింది నాకు. వారందరికీ మంచి చేయి స్వామి అని అనుకుంటూ కన్నులు మూసుకున్నాను. ఆ మరుక్షణం స్వామి నేను పెట్టిన బొట్టు పెట్టుకుని నవ్వుతూ దర్శనమిచ్చి నా వంక చూస్తూ ఆశీర్వదించారు అని ఆవిడ చెప్పేసరికి నాకు చాలా ఆనందంతో జై గురుదేవా, జై గురుదేవా, జై గురుదేవా అంటూ పరవశించిపోయాను. వీడియోలో నా స్వరం కూడా ఉన్నందుకు నాకు చాలా సంతోషం వేసింది. స్వామిచే చేయించిన నామం స్వామికి చేరి బాగుందని నవ్వుతూ తెలియజేశారని నాకు చాలా సంతోషంగా అనిపించింది. నిజానికి ఆవిడకు ఈ తంబూరా నామం గురించి నేను ఇంకా చెప్పనే లేదు. ఆవిడ కూడా నామం పెట్టుకుంది, కానీ నేను ఆవిడకు ఇంకా ఆ విషయాన్ని ఏమీ వివరించనే లేదు. ఇది తంబూరా నామం అని కూడా ఆమెకు తెలియదు. ముందు కూడా నేనేమి చెప్పలేదు. ఆవిడ సత్సంగం ముగించి వచ్చాక ఆవిడకు ఈ తంబూరా నామం గురించి పూర్తిగా తెలియజేశాను. అంతే, ఆవిడ మొహంలో ఆశ్చర్యం, ఆనందం మరోసారి ప్రత్యక్షంగా స్వాగతించారు. చాలా చాలా సంతోషించారు. ఆవిడ పేరు విద్యానగర్ ఒడ్డి సంపూర్ణమ్మ గారు. ఆగస్టు 24, 2025 గొలగమూడి గురు సన్నిధిలో శ్రీ స్వామివారి ఆరాధనా మహోత్సవాలకు విచ్చేసే లక్షల మంది భక్తులు తంబూరా నామం పెట్టుకోవాలని నా కోరిక. స్వామి భక్తులందరూ భక్తితో విశ్వవ్యాప్తంగా శ్రీ వెంకయ్య స్వామివారి ఈ తంబూరా నామం పెట్టుకుంటారని, స్వామి కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ ఈ మహత్తర కార్యక్రమానికి శ్రీ వెంకయ్య స్వామివారి ఆశీస్సులు దీవెనలు ఉండాలని కోరుకుంటూ మీ క్లాసిక్ రాజశేఖర్, విజయవాడ. విన్నారు కదా మన క్లాసిక్ రాజశేఖర్ గారికి వెంకయ్య స్వామివారు అనుగ్రహించిన దివ్యానుభూతి. స్వామి ఎప్పుడూ మన వెన్నంటే ఉన్నారని, మనం చేసే పనులను తను గమనిస్తూనే ఉన్నారని చెప్పడానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం మనకింకేం కావాలి. ఓం నారాయణ, ఆదినారాయణ.